శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నాకు మాటిస్తావా తల్లి, నా మీద నమ్మకం ఉంటే నా మాట తోసిపుచ్చకుండా 2 నిమిషాలు వినిబిడ్డా, ఇది నీ రాబోయే కాలం మార్చే శుభవార్తని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కష్టపడి చేస్తున్నటువంటి పని కానీ, నీ మనసులో బాధపడుతున్నటువంటి సమస్య కానీ పరిష్కారం ఏది కూడా నీకు దొరకటం లేదని నువ్వు చాలా బాధగా ఉంది కదమ్మా. నీ ఒక్క ప్రయోజనాల కోసం ఏ పని కూడా ఎంచుకోలేదు. నీ కుటుంబానికి సహాయంగా ఉండి నీ కుటుంబానికి ఎంతో కొంత మేలు తీసుకురావాలని నువ్వు ఒక మంచి పని ఎంచుకున్నావు. నువ్వు చేస్తున్నది మంచి పని, కానీ ఆ మంచి అన్నది ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుంది. చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళలేదు కదా. ఆలస్యమైనా సరే నీకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఆ సమయం త్వరలోనే రాబోతుంది తల్లి. కాస్త ఆలస్యం అవుతుందని నువ్వు ఏమీ కూడా బాధపడవద్దు. నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. నువ్వు ప్రతిరోజు కూడా ఈ విషయం వల్ల దుఃఖిస్తూ ఉంటున్నావు కదా తల్లి. నీ కన్నీరుని వృధా చేసుకుంటున్నావు. చూడు బిడ్డ, నీ విలువైన కన్నీరుని వృధా చేయవద్దు. కన్నీరు కార్చే పరిస్థితి ఇక ఎప్పుడు కూడా నీకు రానివ్వను తల్లి. ఏ పనికైనా సరే విజయం నీకు తోడవ్వడానికి నేను నీకు సహాయపడతాను. నేను నీకు తోడుగా ఉంటానని నేను నీకు ప్రమాణం చేస్తున్నానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా అపజయం పాలైపోతావేమోనని భయపడవద్దు. నేను ఉండగా నీకెందుకమ్మా ఆ భయం? నలుగురిలో నిన్ను ఉన్నతంగా నిలబెట్టేటటువంటి బాధ్యత నీ sai తండ్రిది. నువ్వు ఏ ప్రయోజనం కోసమైతే ఆ పనిని ఎంచుకున్నావో, ఆ పనిని మొదలుపెట్టావో ఆ ప్రయోజనం నువ్వు అతి త్వరలోనే పొందుతావమ్మా. నువ్వు అనుకున్న విధంగా నీ కుటుంబానికి అన్ని రకాలుగా తోడుంటావు. మీ యొక్క పట్టుదల, నీ కృషి చూసి మీ కుటుంబం నిన్ను తప్పకుండా అభినందిస్తుంది. పట్టు వదలకుండా నువ్వు ఇన్ని రోజులు కూడా విజయం కోసమే తపిస్తూ ఉన్నావు కాబట్టి నీకు ఆలస్యం అవుతూ ఉంటుంది. నీలో ఉన్న సహనాన్ని అంటే అసహనాన్ని బయటికి పంపించేసే తల్లి. సహనాన్ని ఎప్పుడు కూడా నీ దగ్గరే విడిచిపెట్టకుండా ఉంచుకో తల్లి. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. అనుకున్నది సాధించలేనేమో అన్న భయంతో, బాధతో నీ కన్నింటినీ వృధా చేయవద్దు. దేని మీద కూడా మనసు పెట్టలేకపోతున్నావు కదమ్మా. దేనికైనా సమయం, సందర్భం ఉంటుంది కదా తల్లి. ఏ సమయమైనా సరే ఎప్పుడు ఆరంభమవుతుందో నీకు కూడా బాగా అర్థమవుతుంది. అందువల్ల బిడ్డ, నువ్వు దిగులు పెట్టుకోవద్దు. నీ విజయాన్ని ఒక స్థాయిలో ఉంచబోతున్నాను. అది ఎంత ఉన్నతమైన స్థాయిలో అంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏవైతే కళ్ళకంటున్నావో అవన్నీ కూడా నీకు లభించేలా నేను చేస్తున్నానమ్మా. నువ్వు కూడా అపనమ్మకంతో ఎప్పుడూ ఉండవద్దు. నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదన చెందుతుంది తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతమయ్యేలా నీ మనసుకి, నీ కుటుంబాన్ని సంతోషం కలుగజేస్తాయి. 1-2 సంవత్సరాలు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఏదైతే నెరవేరాలని కోరుకుంటున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి ఆ శుభవార్త నీకు చేరాలంటే నువ్వు కాస్త ఎదురు చూడాల్సి ఉంటుందమ్మా. నువ్వు ఎన్నో రకాలు అంటే నువ్వు ఎన్నో కలలు కన్నావు కాబట్టి నీ తండ్రి స్థానంలో నన్ను నిలబెట్టావు కాబట్టి తప్పకుండా నీకు కలగవలసినటువంటి లాభాలన్నింటినీ కూడా నీకు అందేటటువంటి మార్గాన్ని నేను నీకు ఏర్పాటు చేయబోతున్నానమ్మా. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక గొప్ప శుభవార్త అందించబోతున్నాను తల్లి. నీకు ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ కూడా మెరుగుపడబోతున్నాయి. ఆ బాధలన్నీ తొలగించుకోవడానికి నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించి నీకు ఏదైతే అవసరాలున్నాయో ఆ అవసరాలన్నీ తీర్చేందుకు మంచి ఫలితం దక్కబోతుంది బిడ్డ. కేవలం అందుకోసమే నీకు ఈ శుభవార్త తీసుకొచ్చాను. మీరు అనుభవిస్తున్న బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలాన్ని పొందుతావు. మొదటిగా అయితే నీకున్నటువంటి రుణ బాధలన్నీ తొలగిస్తానమ్మా. ఎవరికైతే నువ్వు బాకీ పడి ఉన్నావో, తిరిగి ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నావో, నువ్వు నీ కుటుంబం ఎన్నో రకాల బాధలు అనుభవిస్తున్నారు కాబట్టి వారి సొమ్ము వారికి చెల్లించడానికి ఈ రోజు నుంచి నీకు ధనం లభించబోతుంది బిడ్డ. అతి కొద్ది రోజుల్లోనే నీకున్నటువంటి రుణభారం మొత్తం కూడా తొలగిపోతుంది. నీకున్నటువంటి రుణ బాధలు తొలగిపోవడం వల్లే మనసుకు చాలా ప్రశాంతత కలుగుతుంది బిడ్డ. కాబట్టి నీ కోరికలన్నీ కూడా త్వరలో తీరపోతున్నాయి. నీ సమస్యలన్నీ కూడా ఈ రోజు నుంచి దూరమవుతున్నాయి బిడ్డ. నువ్వు కోరుకున్నట్లుగా సమస్యలన్నీ దూరం అవ్వడానికి అవసరమైన ధనాన్ని నువ్వు చేస్తున్న పనిలో సంపాదించడానికి ఒక గొప్ప వ్యక్తిని నేను నీకు పంపిస్తాను తల్లి.
ఖచ్చితంగా నువ్వు అతనితో సహా కలిస్తే సహాయ సహకారాలు అందుకుంటారు బిడ్డ. మరి నువ్వు నాకు మాటిచ్చినట్టుగా అందులో కొంత భాగం పేదవారికి సహాయాన్ని ఉపయోగిస్తావు కదా తల్లి, చేస్తావు కదమ్మా. నాకు నీపై చాలా నమ్మకం ఉంది. ఖచ్చితంగా నేను చెప్పేటటువంటి పనులన్నీ కూడా నువ్వు సక్రమంగా నెరవేరుస్తావని నీపై నాకు నమ్మకం ఉందమ్మా. సంకల్పం ఉంటే విజయం అవలీలగా సాధించవచ్చు. నిరాశ నిస్పృహల్లో విజయాన్ని అడ్డుగోళ్లగా ఉన్నాయి కాబట్టి వాటిని మాత్రం ఎప్పటికీ కూడా నీ దరికి చేరవద్దు తల్లి. నువ్వు అనుకున్న పనిలో త్వరగా ఫలితం రావాలంటే ప్రతి గురువారం కానీ లేదంటే నీకు వీలైన గురువారం కానీ శనగలు నానబెట్టి ఆవుకు తినిపించు తల్లి. అలా నీకు వీలు కుదిరినప్పుడు అలా చేస్తూ ఉంటే నీకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అయితే నువ్వు నన్ను ఇలా అడగవచ్చు, baba మేము పేదవాళ్ళైనంత మాత్రాన మేము ఇంతగా అవమానాలు అనుభవిస్తూ కనీసం మేము కోరుకున్నటువంటి చిన్న చిన్న ఆనందాలు అనుభవించలేని దౌర్భాగ్య స్థితిలో మాకు ఎందుకు కల్పించావు baba? మాకు డబ్బులు లేకపోవడమే బాధలకు కారణమని నువ్వు ఎన్నోసార్లు నా ముందు బాధపడుతూ కన్నీరు కార్చావు. నీకు ఒక చిన్న విషయం చెప్పాలి తల్లి. భగవంతుడు ఎప్పుడు కూడా పేదవారి దగ్గర ఉంటాడు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి సమస్యలు, వారు పడుతున్నటువంటి బాధలు స్వయంగా ఆయన చూస్తూ వారికి కావలసిన సౌకర్యం మీద అంటే వారికి అన్నీ సమకూర్చే విధంగా తోడుగా అండగా ధైర్యంగా ఉంటాడు బిడ్డ. నీ మనసులో ఎల్లప్పుడూ కూడా నేను నిన్ను కాపాడుతున్నాను, కాపాడుతాను అని నీ మనసులో ఉన్నప్పుడు నీ చేతులు ఎలా విడిచిపెడతాను తల్లి? సదా నీతోనే ఉంటూ నీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా నా సమస్యగా స్వీకరించి నీ భారాన్ని నాపై మోపి నువ్వు సుస్థిరంగా సంతోషంగా ఉండడం నేర్చుకో బిడ్డా. నీవు నీ సమస్యలన్నీ తొలగించుకో. గొప్ప పరిష్కారం నీ ముందు ఉంచుతాను బిడ్డా. సంతోషంగా ధైర్యంగా ఉండు. ప్రతిరోజు కూడా మీ baba మీకోసమే సందేశాలు పంపిస్తూ ఉంటాడని నువ్వు గుర్తుంచుకుంటే చాలు. ఈ సందేశం అనేది మీ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నువ్వు ఇక దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. మీ సమస్యకు పరిష్కారం దొరకలేదని నువ్వు ఏమీ కూడా చింతించవలసిన అవసరం లేదమ్మా. నువ్వు ఏ పని చేసినా సరే నిన్ను అవమానించేవారు, నిన్ను హేళన చేసేవారు అందరూ కూడా ఉంటారు తల్లి. నీకు రాబోయేటటువంటి విజయాన్ని చూసి వారే ఆశ్చర్యపోతారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ విజయాన్ని మాత్రం వారు అడ్డుకోలేరు బిడ్డ. ఎన్నో ప్రయత్నాలు నీ విజయం కోసం అడ్డుకోవడానికి చేస్తున్నారు. వారి పోరాటంలో ఏ మాత్రం కూడా వారు లాభాలు పొందలేరు. నిన్ను అవమానిస్తూ ఉండవచ్చు, ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు. నువ్వు శాంతంగా ఉండు బిడ్డా. వారు చేసేటటువంటి ప్రతి పని నీకు తెలిసినా కూడా బయటపడకుండా ఉండు తల్లి. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ హాని కలగవచ్చు. కాబట్టి వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో నువ్వు కూడా అంతే తెలివిగా నడుచుకో బిడ్డా.
వారికి తప్పకుండా గుణపాఠం ఉంటుందమ్మా. వారి నుంచి నువ్వే కాపాడాలి baba. ఒంటరిగా మాత్రం నన్ను విడిచిపెట్టకు అని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నువ్వే నన్ను గమనించడం లేదు బిడ్డ. నన్ను కాపాడు తండ్రని నువ్వు అడగాల చెప్పు తల్లి. నా బిడ్డల ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? నువ్వు ఒంటరిగా విడిచిపెట్టద్దు baba అని అడుగుతున్నావు కదమ్మా. నిన్ను నేను ఒంటరిగా ఎలా విడిచిపెడతానో చెప్పు తల్లి. నిన్ను ఇష్టపడే నీ కుటుంబ సభ్యులు గాని లేదంటే నీ ఇష్టపడేవారు గాని ఒక్క క్షణమైనా సరే నిన్ను మర్చిపోవచ్చేమో గాని నీ sai తండ్రి మాత్రం ఎప్పుడు కూడా ఒక్క క్షణం కూడా నిన్ను విడిచిపెట్టనమ్మా. నీ sai మాట ఎప్పుడు కూడా గుర్తుంచుకో తల్లి. ధైర్యంగా ఉండు. ధైర్యంతో ఎలాంటి పరిస్థితులైనా సరే ఎదుర్కొనగలిగిన శక్తి సామర్థ్యాలతో ఉండు. ఆ శక్తి సామర్థ్యాన్ని, నా గురుబలాన్ని నీకు అందించే బాధ్యత నాది తల్లి. ఇక నుంచి సంతోషంగా ఉండమ్మా. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.